హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు టమాటా కొత్తిమీర పచ్చి కొబ్బరితోటి చట్నీ చేద్దామండి. టమాటా చట్నీ చాలా చాలా బాగుంటుందండి. దోశలకు, ఇడ్లీలకు, రైస్లకు, దేంట్లోకైనా ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఒక 10 పచ్చిమిర్చి తీసుకుందామండి. ఎందుకంటే మనం కొబ్బరి పల్లీలు కూడా కొత్తిమీర కూడా వేస్తున్నాం కదా, కొద్ది పచ్చిమిర్చి ఎక్కువనే పడతాయండి. 50 గ్రాముల పల్లీలు తీసుకుందాము. ఫస్ట్ పచ్చిమిర్చి ఆయిల్లో వేయించాలి బాగా, పచ్చి వాసన లేకుండా వేయించడానికి. ఒక రెండే టమాటాలు తీసుకున్నాండి, పెద్ద సైజు ఉన్నాయి. ఎందుకంటే ఆల్రౌండ్ మనం కొబ్బరి పల్లీలు వేస్తున్నాం కాబట్టి చట్నీ చాలా అవుతుంది అన్నట్టు. పచ్చిమిర్చి వేగినాయి చూడండి. ఇప్పుడు ఇందులో కొబ్బరి పల్లీలు కూడా వేద్దామండి. మీకు ఎంతమందికి ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్ టమాటా చట్నీ. మీ ఇష్టమైన వాళ్ళందరూ లైక్ చేయండి. ఇప్పుడు కొబ్బరి వేస్తున్నాండి. కొబ్బరి కూడా ఒక 5 మినిట్స్ వేపినాం అనుకోండి బాగుంటుంది, పచ్చి వాసన లేకుండా ఉంటుంది అన్నట్టు. వెంటనే అదే ఆయిల్లో పల్లీలు కూడా వేసి వేంపుదామండి. ఏదైనా చిన్న మంట మీద వేపితేనే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, పల్లీలు, కొబ్బరి వేగింది చూడండి. ఇప్పుడు టమాటా వేపుదామండి. ఇవి మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఒక్క స్పూన్ జీలకర్ర వేద్దామండి. ఇందాక వేయడం మర్చిపోయాము జీలకర్ర. ఇప్పుడు టమాటా వేస్తున్నాండి. 2 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర ఒక కట్ట తీసుకుందామండి. కొత్తిమీర కట్ట కూడా వేద్దాం ఇప్పుడే. ఎందుకంటే టమాటాతో పాటు అది పచ్చి వాసన కూడా లేకుండా ఉండాలి కదా కొత్తిమీర. ఎందుకంటే ఒక వారం రోజులు నిల్వ ఉన్నా ఖరాబ్ కాదండి. ఇట్లా ఉంటే టేస్ట్కి టేస్ట్ది ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఒక 4 రెబ్బల కరివేపాకు కూడా వేద్దామండి. ఒక 2 రెబ్బల చింతపండు కూడా వేద్దాం. ఎందుకంటే పులుపు లేదు కదా ఇందులో, వీటికి పులుపు తగిలితేనే రుచి ఉంటుంది. ఒక స్పూను ఉప్పు, కొద్దిగా లైట్గా వాటర్ వస్తాయండి. ఎందుకంటే మనం చిన్న మంట మీద టమాటా వేపుతున్నాం కదా, వాటర్ వచ్చేసి వాటర్ తోటే ఉడుకుద్దండి టమాటా.
చూడండి, ఇప్పుడు వాటర్ వచ్చింది టమాటాలో. ఇది ఆ వాటర్ తోటే ఉడుకుద్దండి. ఇప్పుడు మనం వాటర్ పోయాల్సిన అవసరము లేదు. మనం చిన్న మంట మీద పెట్టేసి మూత పెడతాం కదా, దానివల్ల వాటర్ వచ్చేస్తుందండి. ఒక స్పూన్ పసుపు వేసినండి. ఎందుకంటే మనం ఆల్రౌండ్ పోపు వేసినప్పుడు, తాలింపు వేసినప్పుడు వేస్తాం, కానీ ఇట్లా వేస్తే ఇంకా బాగుంటుందండి. 2 రెబ్బల చింతపండు. చూడండి, వాటర్ మొత్తం గుంజుకపోయినాయి, టమాటా ఉడికినట్టేనండి. ఇక ఇప్పుడు మిక్సీకి వేద్దామండి. కొబ్బరి పల్లీలు ఫస్ట్ వేద్దాము, తర్వాత టమాటా చేయాలేద్దామండి. ఎందుకంటే మూడు ఒక్కసారి వేస్తే మిక్సీ కావడం కూడా కొద్ది ఇబ్బంది అవుతుంది కదా, టమాటా తొందరగా అవుతుంది కదా, దానివల్ల మనం లేటుగా వేయాలి. చూడండి, మిక్సీకి వేసాను, ఎంత బాగుందో చూస్తుంటే. ఇప్పుడు దీన్ని పోపేద్దామండి. ఒక కడాయి పెట్టేద్దాం. 50 గ్రాముల ఆయిల్ వేసి 4 పచ్చి ఒట్టిమిర్చి వేద్దామండి.
ఐదా? ఐదా?
4:30.
4:30.
చూడండి పోపు ఎలా వేసినామో. ఒట్టిమిర్చి వేసాము, పోపు గింజలు వేసినాము, కరివేపాకు వేసాము.